Welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను 133 sq yardsతో ఉన్న ఒక ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది 1100 SFTతో ఉంటుంది. అంటే 1100 SFTతో అయితే ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. 2 BHK అనేది దీంట్లో ఉంటుందండి. ఇది మనకి కంప్లీట్గా ఇండిపెండెంట్ House, HMDA approved లేఅవుట్లో, గేటెడ్ కమ్యూనిటీ హాల్లో అయితే, గేటెడ్ కమ్యూనిటీలో ఈ యొక్క రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ చూసుకుంటే ముందే చెప్తున్నాను, 55 లక్షలు అయితే చెప్తున్నారండి. కేవలం 55 లక్షలకే ఈ యొక్క ఇండిపెండెంట్ House 133 గజాలతో ఉన్న ఇల్లు అయితే మీరైతే తీసుకోవచ్చు. ఫెసిలిటీ చూసుకుంటే మనకి under drainage electricity, under drainage మనకి డ్రైనేజ్ ఉంటుంది, ఎవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది, పార్క్స్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇది మనకి గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి ఈ యొక్క ఎసెన్షియల్ ఫెసిలిటీస్ అనేవి వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. లొకేషన్ వచ్చేసి మనకి నియర్ ఇబ్రహీంపట్నంలో ఈ యొక్క House అనేది సేల్కి వచ్చింది. చాలామంది సిటీకి దూరంలో అడుగుతూ ఉంటారు, కొందరు సిటీలో అడుగుతూ ఉంటారు. మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు. బట్ దాని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. 133 sq yardsతో ఉన్న 1100 SFT 2 BHK independent house అనేది ఏదైతే సేలింగ్ వచ్చింది. HMDA approved gated కమ్యూనిటీలో యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ సేలింగ్ వచ్చిందండి. మీకు డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, వాటర్ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మంచి ఎవెన్యూ ప్లాంటేషన్స్తో, ఈ యొక్క పార్క్స్తో ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ సేలింగ్ ఉందండి. మీరు ఈ యొక్క ఇల్లు ఇంట్రెస్టెడ్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన Odp Properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మార్నింగ్ 8 టు ఈవినింగ్ 8 లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మేమైతే మీకైతే కాంటాక్ట్ అయ్యి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మీ ఇల్లు కూడా ఇలా సేల్ చేయాలనుకున్నా కూడా మన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే మేమైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. Thank you. We will meet in the next video. Have a nice day. Let's meet again.